ఇప్పుడు నేనేమన్నాను? తినకుండా ఉపవాసం ఉందన్న ఉందా ఉందామన్నాను, తిని కూడా ఉందామన్నాను. తిని ఉపవాసం ఏందిరా నాయన అంటే నాకేం తెలుసు, ఆయన చెప్పాడు. ఆడ చూడు, ఆయన ఏదో ఉపవాసం చెబుతున్నాడు, ఒకసారి చూడు. తిని ఉపవాసం ఏమిటి? ఆ ఉపవాసం ఆరో వచనం నుంచి ఉంది చూడండి.
దుర్మార్గులు
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము గదా. అదండి ఆయన ఏర్పరచుకున్న ఉపవాసం. చూడండి, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుట, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయునే నేనేర్పరచుకొనిన ఉపవాసము కదా అన్నాడు. ఇంతకీ ఎవరి కట్లు ఓడదీయాలి, ఎవరి కాడిమాను మోకులు ఓడదీయాలి, ఏం చేయాలి? ఎద్దుల సంగతి చెబుతున్నాడా, మనుషుల సంగతి చెబుతున్నాడా? దేవుడు ఎద్దుల గురించి చింత కలిగి ఉన్నాడా, మనుషుల గురించి చింత కలిగి ఉన్నాడా? మనుషుల గురించే. ఎద్దులకు చేస్తే దేవునికి సంతోషమే, కానీ తన ఆత్మ కలిగిన మనుషులకు చేస్తే మహా సంతోషం దేవునికి. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుట. కొంతమంది దుర్మార్గులు మనుషులను కట్లలో బంధించారు, కట్లలో బంధించారు, కొన్ని రకాల కట్లు. ఆ కట్ల నుంచి నీవు విడిపించాలి. ఎవరెవరు వేటి చేత కట్టబడి బంధించబడి ఉన్నారో, కట్టబడిన గాడిదలాగా నిలబడి ఉన్నారో మీరు దాన్ని విప్పి తోలుకొని రావాలి. కొంతమంది కొన్ని కట్లలో బందీలై ఉన్నారు. త్రాగుడు అనే కట్ల చేత, వ్యభిచార పాపం అనే కట్ల చేత, ఏమండి, కొంతమంది జూదము అనే కట్ల చేత, కొంతమంది మాంత్రిక కట్ల చేత బంధింపబడి మూలుగుతా ఉన్నారు. వారిని దర్శించి, వారితో మాట్లాడి, వారిని ప్రేమించి, వారిని ఆ కట్లలో నుండి బయటికి తీసుకొని రావటం నువ్వు గాని చేస్తే అది దేవుని దృష్టికి ఉపవాసం. సోదరుడా, అర్థమైందా నేను చెప్పిన మాట? స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, ఎలుగెత్తి చెప్పండి గట్టిగా. అది ఉపవాసమట దేవుని దృష్టికి. కట్లలో బంధింపబడిన వారిని బంధ విముక్తుల్ని చేయుట దేవునికి ఇష్టమైన ఉపవాసము.
కాడిమాను మోకులు అన్నాడు. అంతకుముందు మన మీద అపవాది బరువైన కాడి మోపాడు. వాడి కాడి కింద ఎద్దుల్లాగా మనల్ని తోలాడు. అందుకే ప్రభు పిలిచాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా భారము సులువు, నా కాడి తేలిక.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా భారము సులువు, నా కాడి తేలిక. తేలిక.
కాడి గురించి మాట్లాడాడు. ఆల్రెడీ మీరు సాతాను మీ మెడల మీదేసిన కాడి మోస్తా తిరుగుతున్నారు. ఇదిగో విడిపించడానికి వచ్చాను, వాటి నుంచి విడిపించబడి ఇదిగో పరిగెత్తండి నా యొద్దరికి, నా యొద్దకు రండి, నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును.
ప్రాణములకు విశ్రాంతి కలుగును.
మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది నుంచి కింది వచనాలు. ఆల్రెడీ కాడిమాను మోకులు తీయటం అంటే ఏంటి? సాతాను కొంతమంది మీద కాడేశాడు. ఆ కాడేసి తోలుతున్నాడు వాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బానిసలైనట్టు లోకంలో ప్రజలు బానిస బతుకులు బతుకుతున్నారు. ఒక్కొక్కడు ఒక్కో దానికి బానిస అయిపోయాడు. బానిసై ఉన్నటువంటి వాళ్ళలో మీకు కనబడాల్సింది వాడి మెడ మీద సాతాను మోపిన బరువైన కాడి. కొంతమందికి ఆచారం అనే కాడి, కొంతమందికి అలవాట్లనే కాడి, కొంతమంది దురాచారాల్లో ఉన్నారు తెలుసా మీకు? ఆచారాలు అవి ఒక కాడి. ప్రజలకు సత్యమును ప్రకటించుట ద్వారా, యేసును ప్రకటించుట ద్వారా, సువార్త చెప్పుట ద్వారా, ప్రభువునొద్దకు ఆత్మలను నడిపించుట ద్వారా సాతాను కాడిని విర్రగొట్టి, కాడిమాను మేకులు విప్పి, మోకులు విప్పి ప్రజలను నీవు క్రీస్తునొద్దకు తోలుకు రాగలిగితే అది దేవుడు మెచ్చుకునే ఉపవాసము. ఆత్మలను నీవు విడిపించగలిగితే, ఆత్మలను నీవు రక్షించగలిగితే, ఆత్మలను నీవు సాతాను కాడి కింద నుండి యేసయ్య కాడి కిందికి తీసుకురాగలిగితే అది నేను ఏర్పరచుకున్న ఉపవాసం, అది నాకు ఇష్టమైన ఉపవాసం అని నేను చెప్పాలా, దేవుడే చెప్పాడు. ఉందా లేదా చూడక్కడ. అవునా? ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నేను కానీ మీరు కానీ మనందరం ఒకప్పుడు లోకానుసారమైన జీవితంలో బలహీనతల్లో ఉన్నాం. మనం సాతాను కాడి మోసామా లేదా? వాడి కట్లలో బందీలం అయ్యామా లేదా? కాలేదా? వ్యసనాలు ఏం లేవా? దురలవాట్లు ఏం లేవా? తేడాలు ఏం చేయలేదా? పుట్టిన దగ్గర నుంచి పరిశుద్ధంగా వచ్చారా? ఏం తప్పులు లేవా? ఇష్టం వచ్చినట్టు బతికాంగా. అసలు ఎట్ట బతుకుతున్నామో, ఏం మాట్లాడుతున్నామో, ఏం చేస్తున్నామో, ఎలా ఏం కూతలు కూస్తున్నామో ఏమన్నా తెలిసిందా మనకి? అది ఎప్పుడు తెలిసినాయి? యేసయ్య దగ్గరికి వచ్చినాక ఆ పద్ధతులన్నీ తెలిసినాయి. అంతకుముందు ఎవరో పెద్ద చిన్న చెప్పినా ఎక్కలా మనకి. ఎందుకంటే మనకి చెప్పిన పెద్దలు, నీతులు చెప్పిన పెద్దలే ఒక్కోసారి వాళ్ళకి రేగితే వాళ్ళు కూడా అయ్యే పనులు చేశారు.
రాయ్ నిశ్శబ్దం వెధవల్లారా, సిగరెట్లు తాగకూడదు, ఎవడో తాగుతున్నాడని తెలిసింది నాకు వెధవా అని చెప్పని తిట్టిన పంతులు బయటికి పోయి దమ్ము కొడతా కనపడితే, బయటికి పోయి దమ్ము కొడతా కనపడితే ఇంక ఈడు మానుకుంటాడా? సమాజంలో గతంలో మనకు కూడా నీతి బోధలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీతి బోధలైతే చేశారు కానీ ఆ బతుకు వాళ్ళు బతకలా. అందుకని వాళ్ళ మాటలు మనకి పేలవంగా అనిపించినాయి. ఆఖరికి నాన్న కూడా నీతులు చెప్పాడు, కానీ నాన్న కోపం వచ్చినప్పుడు అమ్మ మీద చేసిన దాడులు, మన మీద చేసిన దాడులు, ఆయన వేసిన తప్పటడుగులు మనకు తెలిసినప్పుడు ఏడిసావు పెద్ద నువ్వేదో పండితుల్లా చెబుతున్నావు, నీ ఇరవై నాలుగు నేను చూసుకున్న తర్వాత జీవితం అని అడిగిన కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు. సరిపోయింది. ఏమయ్యా కొడుక్కి బుద్ధి చెప్పుకోలేవా? ఏం చెబుతానయ్యా, నేను మంచోడినా, నా కర్మ, నేనేందిరా అంటే వాడు ఇరవై నాలుగు చెబుతున్నాడు నాకు, నువ్వు ఇరవై నాలుగు చేసావు, నేను ఇంకా ఒకటే అంటున్నాడు. ఏం చెప్పేది వాడికి? కాబట్టి నీతులు చెప్పటం వేరు, నీతిగా బతికి చూపటం వేరు. లోకములో మనం ఉన్నప్పుడు నీతి బోధ ఉన్నాయి, సో అలా కాదు, ఏది బోధించాడో అలాగే బతికి చూపించాడు మాదిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా, ఏది బోధించాడో అలా బతికి చూపించిన ఏకైక వ్యక్తి నజరేయుడగు యేసు. యేసు.